వాల్మీకి కానీ వ్యాసుడు కానీ తమ తమ గ్రంథాలు రామాయణం భారతాల ద్వారా సామాజికంగా ఉండేటటువంటి ఆ వ్యక్తుల యొక్క ప్రవర్తనను నిర్దేశించడానికి కొన్ని ధర్మాలని ప్రతిష్ఠించారు. రామాయణ భారతాల్లో వాళ్ళు సమాజాన్ని శాసించారు. ఈ ధర్మముల ద్వారా సమాజం సక్రమైనటువంటి స్థితిలో ఉంటుందని చెప్పి నిర్దేశించారు. రామాయణం ద్వారా ఏకపత్ని వ్రతం, పాతివ్రత్యం, మహాభారతం ద్వారా ఆ ధర్మ ప్రతిష్టాపన, ధర్మాన్ని అనుసరించవలసినటువంటి స్థితి, పాటించవలసినటువంటి నియమం, ఇవన్నీ. అయితే రామాయణం కంటే భారతమే తెలుగు ప్రజల్ని అధికంగా ఆకర్షించినటువంటిది. మహాభారతం లాంటి గొప్పదైనటువంటి గ్రంథం ప్రపంచ సాహిత్య చరిత్రలో మరొకటి లేదు. ఎందుకంటే వ్యాసుడు రచించినటువంటి ఈ మహాభారతం సుమారుగా మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం నాటిదిగా చెప్పబడుతోంది. వ్యాసుడి కాలంలో అతడి యొక్క ఆ కాలానుగుణంగా అతడి యొక్క ధర్మములు, అప్పటి సామాజిక వ్యవస్థ ధర్మములు వేరు. కానీ ఆంధ్రీకరణ దాకా వచ్చేటప్పటికే నన్నయ్య కాలం నాటికి, ఇది క్రీస్తుపూర్వం మూడు వేల ఐదు వందల సంవత్సరాల నాటిది, నన్నయ్య కాలం నాటి క్రీస్తకం పదకొండవ శతాబ్దం అంటే పది వందల ముప్పై నలభై ప్రాంతంలో నన్నయ్య మహాభారత రచనకు ఉపక్రమించాడు. అంచేత వ్యాసుడి యొక్క హృదయాన్ని సంపూర్ణంగా అర్థం చేసుకుని నాటి సామాజిక వ్యవస్థను, దాంట్లో ఉండేటటువంటి అంశములను పూర్తిగా విశ్లేషణ చేసుకుని దానిని నేటి కాలానికి అన్వయం చేసుకుని మహాభారత రచన చేసినటువంటి వాడు. ముఖ్యంగా ఔచిత్యాన్ని పోషించడంలో, ఇక్కడ ఔచిత్యం అంటే అర్థం ఏంటంటే వ్యాసుడి కాలం నాటికి ఉచితత్వం కలిగినటువంటిది తగినటువంటిది అయినవి మన కాలం నాటికి తగినటువంటివి కాకపోవచ్చు. ఉదాహరణకి భగవద్గీత సుమారుగా కొన్ని వందల శ్లోకాలు కలిగినటువంటిది. ఇరుసేనల నడుమ కృష్ణుడు అర్జునుడికి భగవద్గీతను బోధిస్తున్నప్పుడు అంతసేపు వాళ్ళు ఆ సైన్యం అంతా ఆ విధంగా నిలబడే ఉన్నారా? కొన్ని గంటల సమయం పడుతుంది దానికి. ఇది ఔచిత్యం. అంచేత తిక్కన దీనిని పరిహరిస్తూ ప్రధానమైనటువంటి అంశం ఏదో అక్కడ చెప్పి తర్వాత అంశాలన్నీ కూడా భారత యుద్ధానంతరం కొంత భీష్ముడి చేత చెప్పించాడు పాండవులకి. విషయాన్ని వదలలేదు, కానీ ఎక్కడ ఏది చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి. కవిత్రయము కూడా వ్యాస భారతాన్ని అనుసరించి కొన్ని మార్పులు చేసినటువంటి వాళ్ళే. ఇది వ్యాసుడు భారతానికి మరింత ఉదాత్తతని, మరింత గొప్పదానాన్ని సాధించి పెట్టినటువంటిది. మార్పు యొక్క ప్రయోజనం అది. అడ్డదిడ్డంగా ఇష్టం వచ్చినట్టు మార్చేస్తే అది గొప్పతనం అనిపించుకోదు ఇది. అంచేత ప్రపంచ సాహిత్య చరిత్రలో మహాభారతం అంతటి ఉత్తమమైనటువంటి గ్రంథము మరొకటి లేదు.